హై వ్యూవర్స్, ముస్లింల్లో సున్నీలు షియాలు నిత్యం వారి మధ్య గొడవలే. ఇద్దరు నమ్మేది అల్లానే. అల్లాకి నిజమైనటువంటి వారసులు కావచ్చు, భక్తులు కావచ్చు మేమని చెప్పేసి సున్నీలు అంటారు. షియాలు వచ్చేసి అల్లాకి సంబంధించేసి వాళ్ళు శత్రువులు అంటారు. షియాలు ఏమంటారు, దేవుని వారసులు మేము, అల్లాకి నిజమైన భక్తులు మేము, ఈ సున్నీలు ద్రోహులు అని చెప్పేసి వాళ్ళు అంటారు. మళ్ళీ ఇద్దరు దేవుడు అల్లానే. బట్ ఏంటంటే పాకిస్తాన్లో కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ అంతగా ఉండవు, పాకిస్తాన్లో ఎక్కువ సున్నీ షియాలు గొడవలు ఉంటాయి. ఎందుకు ఏంటంటే చెప్పే కదా, దేవుడు మావాడంటే మావాడు, మావాడంటే మావాడు, మా సిద్ధాంతం కరెక్ట్, మా సిద్ధాంతం కరెక్ట్. అలా ఇప్పుడు మన భారతదేశంలో కొంతమంది పాస్టర్లు తయారయ్యారు అట్లా. అందరి దేవుడు వాళ్ళకి సంబంధించి జీసస్, జీసస్ ఏమో దేవుని కుమారుడు అని చెప్పుకున్నాడు. బట్ ఆయనని ఆ రోజు రోమన్ పాలకులు ఇక వాళ్ళు వీళ్ళు దేవుడు చేసేశారు. బట్ ఇజ్రాయెల్ వాళ్ళు యూదులు, వారు మాత్రం వాళ్ళ దేవుడు వచ్చేసి జీసస్ కాదని వాళ్ళు నమ్ముతారు. ఇప్పటికీ ఇజ్రాయెల్ వచ్చేసి టూ పర్సెంట్ మాత్రం క్రైస్తవులు ఉంటారు. ఎక్కడైతే ప్రభు పుట్టాడో అక్కడ క్రైస్తవులు టూ పర్సెంట్, రిమైనింగ్ అన్నప్పుడు ఎక్కువగా యూదులు ఉంటారు. సో వాళ్ళు నమ్మలేదు, బట్ ప్రపంచంలో మాత్రం ప్రచారం చేసుకుంటా పోతున్నారు ఈ క్రైస్తవులు. ఎవరు ఏంటంటే సామ్రాజ్య విస్తరణ కోసం రోమ్లు, తర్వాత రిమైనింగ్ యూరప్ దేశాల వాళ్ళు అని చెప్పేసి అన్నారు. అదే నిజం అన్నట్టుగా ఇక్కడ కూడా ఈ క్రైస్తవ మత బోధకులు ఏం చేస్తుంటారు, దేవుడంటే ప్రభువే అంటూ, మరలా పాస్టర్ అంటే నేనే అన్నట్టు వర్గాలన్నమాట. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతుంది, ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో ఈ పాస్టర్ల వర్గాలుగా చీలిపోయి ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూ, ఈ దశమ భాగాలంటే ఏదో అక్కడ వచ్చేసి ఒకరి మీద ఒకరు పని నాకెంత నాకెంత అని చెప్పేసి వీడిలో బయటకు వచ్చాను. నేను మాట్లాడతాను కాదు, ఇప్పుడు నేను మాట్లాడుతున్నది కూడా మీరు ఏ మతస్థులైనా దేవుడు మాత్రం నమ్మండి. ఈ మధ్యలో ఉన్నటువంటి వారిని వీరిని నమ్మి ఇబ్బందులు పడకండి. ఇప్పుడు ఈ ప్రవీణ్ పగడాలకు సంబంధించి కూడా నిన్న మన కలవర టెంపుల్ ఏదో అనుకున్నా అది కాదండి. ఇతను వచ్చేసి ఎలా చెప్పాలంటే సికింద్రాబాద్ తిరుమలగిరి ఉంటుంది, ఆ ప్రాంతం చెందిన వ్యక్తి ఈ ప్రవీణ్ పగడాల. నేను క్రాస్ చెక్ చేశా, ఇతనికి శత్రువులు అన్న వాళ్ళు నాకు తెలిసి అయితే లేరు. నేను క్రాస్ చెక్ చేసిన ప్రకారం ఓన్లీ థింగ్ is, గత కొద్ది రోజుల క్రితం నాకు ప్రాణహాని ఉందని ఇతను చెప్పినటువంటి విధానం చూస్తే అంతర్గతంగా ఈ క్రైస్తవుల మధ్యలోనే, ఈ పాస్టర్ల మధ్యలోనే ఈ చీలికలు రావటం కావచ్చు, ఏదో ఒక విధంగా మన టార్గెట్ అవుతున్నట్టు అన్నట్టు, లేదంటే మనకు కాంపిటీషన్ అన్నట్టుగా మేబీ అటువంటిదైనా అయి ఉండొచ్చు. మహమ్మద్ ప్రవక్తను ఏదో అన్నాడు, అతను క్షమాపణ చెప్పాడు అన్నారు. రాముడిని కూడా ఏదో అన్నాడు అన్నారు. I'm sure మహమ్మదీయుల విషయంలో అయితే నాకు క్లారిటీ లేదు. హిందువులు అయితే ఖచ్చితంగా ప్రవీణ్ పగడాల జోలికి అయితే పోరు, వదిలేస్తారు ఇంక అంతే. ఎందుకంటే నిత్యం ఎంతమంది పడి ఏడ్చేది హిందువుల మీద, వదిలేస్తారు అంతే. దానివల్ల ఈరోజు మన భారతదేశంలో అన్ని మతాల వాళ్ళు హ్యాపీగా ఉంటూ ఉన్నారు. ఇక ముస్లిం సంబంధించి నాకు తెలియకుండా మాట్లాడకూడదు కాబట్టి నాకు తెలియదండి అని అంటున్నాను. బట్ క్రాస్ చెక్ చేస్తున్నప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డిది హత్య అన్నట్టయితే then ఇక్కడ ఇతను కూడా హత్యే అన్నట్టుగా కొంతమంది చూపిస్తా ఉన్నారు. ఏ రకంగా క్రైస్తవులకు సంబంధించి రక్షణ లేదు ఇక్కడ, అతను ప్రాణహాని ఉందని అన్నా పట్టించుకోలేదు. సో కూటమి ప్రభుత్వం ఈ పాస్టర్ ప్రవీణ్కి రక్షణ కల్పించలా, పాస్టర్ ప్రవీణ్ని ఘోరంగా చంపారు, హంతకులను పట్టుకోవడంలో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది అన్న వేలో సరికొత్త కుట్రని తెర మీద తీసుకొస్తున్నారు క్రైస్తవులు. క్రైస్తవుల ముసుగులో ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు. ఎస్, నేను కరెక్ట్గానే ఈ వర్డ్ యూజ్ చేశాను. క్రైస్తవ ముసుగులో ఉన్నటువంటి కొంతమంది ఏ రకంగా వైసీపీకి ఫేవర్గా ఉండాలా, క్రైస్తవుల ఓట్లు కూటమికి వెళ్ళకూడదు, క్రైస్తవుల ఓట్లు మరలా వైసీపీగా పడాలా, ఇది కుట్ర అవునా కదా? మీరే చెప్పండి. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా. నిన్న జరిగింది ఏంటి, ఈ దివాంచెరు కొంతమూరు ఆ మధ్యలో వచ్చేసి రోడ్డు పక్కన ఒక బాడీ, ఎవరు ఏంటని చెక్ చేసినప్పుడు అరే pastor praveen కదా అన్నారు. ఎలా ఈ రకం జరిగింది ఏంటంటే అక్కడ యాక్సిడెంట్ అయినట్టుగా ఏమి అంత కనిపించట్లేదు. Then Kovvur దగ్గర చెక్ పోస్ట్ దగ్గర వచ్చేసి ఆ కొవ్వూరు దాన్ని ఏమంటారు టోల్ గేట్ చెక్ పోస్ట్ ఏదో ఉంటే అక్కడ క్రాస్ చెక్ చేస్తున్నప్పుడు ఇతనికి హెడ్ లైట్ పనిచేయట్లేదంట, బైక్ బుల్లెట్ వెనక ఒక బ్యాగ్ ఉంది. ఇతను అలా వెళ్ళినటువంటి మూమెంట్లోనే ఆ కొవ్వూరు ఆ పాయింట్ నుంచి ఇతని ప్రమాదం ఏదైతే జరిగిందో అక్కడ పదకొండు నిమిషాలు జర్నీ పట్టిందంట. రోడ్డు పక్కన పడి ఉన్నాడు. హెల్మెట్కి అంత హెల్మెట్ నార్మల్గానే ఉంది. అంటే ఏదైనా గుద్దనే వెళ్ళిపోయి ఉండాలి, లేదు ఇతనే ఆ లైట్ ఇది కనిపించక గొంతుంటే చూడక అలా పడిన పడి ఉండాలి. పోస్ట్ మార్టం చేస్తే రిపోర్ట్ రావాలి, మేబీ ఈ పాటికి రిపోర్ట్ ఇచ్చి ఉండొచ్చు. బట్ నేను క్రాస్ చెక్ చేసిన ప్రకారం ఈయనకి సంబంధించి శత్రువులు అన్న వాళ్ళు ఎవరూ లేరు. ఒకవేళ ఉండున్నట్టయితే ఎవరుంటారు ఏంట్రా అన్నప్పుడు చెప్పా కదా, అంతర్గతంగా కుమ్ములాటలు, నా వర్గం మా వర్గం మా వర్గం అంటూ ఈ పాస్టర్లు కొంతమంది తయారవుతూ ఉన్నారు. ఇప్పుడు ఇన్సిడెంట్ జరగగానే ఒక కేఏ పాలు, ఆయన హర్షకుమారు ఎవరైతే ఉన్నారో క్రైస్తవ సంఘాల వాళ్ళు వీళ్ళంతా ముందుకు వస్తారు. నా తెలిసి హర్షకుమార్ ఎస్సీ అంటారు, మరి ఎస్సీలో క్రిస్టియన్గా ఉంటే వాళ్ళు బీసీసీ కింద పరిగణిస్తారు. సరే, మనం చూస్తూనే ఉన్నాం కదా చాలామంది ఇలాగే ఉంటూ ఉన్నారని. అసలు పాయింట్ ఏంటంటే వాంటెడ్గా కొంతమంది ఇది ప్రమాదం అని అనిపిస్తూ ఉన్నా హత్య హత్య అంటుంటే కూటమి ప్రభుత్వం బురద చల్లటానికి. ఆ రోజు వైఎస్ఆర్ది కూడా ప్రమాదం ప్రమాదం ఎంత క్లారిటీగా చెప్పినా రిపోర్ట్లు ఇచ్చినా లేదు అది హత్య అది హత్య అని చెప్పేసి శవరచన చేశారు కొంతమంది. ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నారు అని చెప్పేసి ఇంకొంతమంది మాట్లాడుతున్నారు. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇది హత్య లేదన్నప్పుడు ప్రమాదమా, ప్రమాదం అంటే రెండు గుద్దారా, లేదు అన్నప్పుడు ఈయనే స్కిడ్డే పడ్డాడా, అది క్లారిటీ రావాల్సి ఉంది. హత్య కనుక అయినట్టయితే ఖచ్చితంగా క్రైస్తవులు అంతర్గత కుమ్ములాటలో భాగంగా జరిగి ఉండాలి తప్ప బయట వేరే మతస్థులు అయితే కదని నాకైతే అనిపిస్తూ ఉంది. ఇక ప్రమాదం కనుక అయినట్టయితే వేరే బండి కనుక గుద్దెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఎవరో ఒకరు అక్కడ చెప్పేవాళ్ళు, అలా ఏమీ అక్కడ కనిపించట్లేదు. Then ఈయనే అనుకోకుండా బండి స్కిడ్ అయ్యో హెడ్ లైట్ లేదు కాబట్టి then అనుకోకుండా పక్కకి వెళ్ళో అలా ప్రమాదం జరిగిందని నాకైతే అనిపిస్తూ ఉంది.